Praise lord. దేవుని పరిశుద్ధ నామంలో ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రత్యేకంగా ఈ సమయమందు ఈ వీడియోని చూస్తున్నటువంటి వారికి, చూడబోతున్న వారందరికీ, ప్రాముఖ్యంగా క్రైస్తవ బిడ్డలందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్. ఈరోజు ఒక ప్రత్యేకమైన విషయాన్ని, ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీ ఎదుటికి నేను తీసుకురావాలని ఆశపడతా ఉన్నాను. ఈనాటి దినాల్లో టీవీ ఛానల్స్లో లేక యూట్యూబ్ వీడియోస్లో ఎక్కువగా మనకు ఒక దృశ్యం, ఒక సన్నివేశాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఏంటంటే, ఇజ్రాయేలు దేశం మీద మరి వారి ఇరుగు పొరుగు దేశాలు సిరియా కానీ, పాలస్తీనా కానీ, గాజా కానీ, ఇలా ముస్లిమ్స్ సంబంధించిన అరబ్ కంట్రీస్ అన్నీ ఇజ్రాయెల్ మీద భీకర దాడులు జరిగిస్తూనే ఉన్నాయి, యుద్ధం చేస్తూనే ఉన్నాయి. ఇది ఇప్పటి నుంచి ప్రారంభమైనది కాదు. మరి గత ఐగుప్తు దేశంలో నుండి ఇజ్రాయేలీలు మరి నడిపించటంలో వారు ఆ దేశం నుండి పాలు తేనెలు ప్రవహించే దేశానికి మరి ప్రయాణమైన ఆనాటి నుండి ఈనాటి వరకు ఇజ్రాయేలీలు అనగా యూదుల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇజ్రాయేలీలకు దేవుడు తోడై ఉండి, దేవుడు ఒక మాట చెప్పాడు కదా, ఇజ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడని. ఆ రీతిగా ఇజ్రాయేలీలకు దేవుడు తోడుగా ఉండి సహాయం చేస్తున్నాడు. సరే, ఈ విషయాన్ని మీకు జ్ఞాపకం చేయటానికి గల కారణాలు ఏంటంటే, ఈరోజు టెక్నాలజీ రంగంలో దూసుకుపోతున్నటువంటి, అలాగే క్రీడల్లో కూడా, అలాగే వైద్యపరంగా కూడా చాలా టెక్నాలజీతో నింపబడి చాలా జ్ఞానంతో వారి దేశాన్ని, వారి ప్రాంతాన్ని కాపాడుకోగల సామర్థ్యం వారు కలిగి ఉండటానికి గల కారణాలు నేను పరిశీలన చేసినప్పుడు నాకు ఒక విషయం అర్థమైంది. ఆ విషయాన్ని మీ ఎదుటికి నేను తీసుకుని వస్తాను. వారు ఇజ్రాయేలీలు అనగా యూదులు, వీరు దేవుని వాక్యం పట్ల ఎంత జాగ్రత్త కలిగి ఉంటారో, దేవుని వాక్యాన్ని ఎంత జాగ్రత్తగా పరిశీలన చేస్తారో, ధర్మశాస్త్ర సంబంధమైన విధులను ఎంత జాగ్రత్తగా నిర్వర్తిస్తారో అనటానికి చాలా ఉదాహరణలు చెప్పొచ్చు. ఇందులో ఒక ఉదాహరణ ఈరోజు మీకు చూపించాలని నేను ఆశపడతా ఉన్నాను. మీ దగ్గర బైబిల్ ఉన్నట్లయితే ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము మనం మొదటి నుంచి కొన్ని వచనాలు చదువుకున్నప్పుడు కొన్ని విషయాలు మనకు అర్థమవుతాయి. ఒక మాట చదువుతాను చూడండి. నీవును నీ కుమారుడును నీ కుమారుని కుమారుడును నీ దేవుడైన యెహోవాకు భయపడి నేను నీకు ఆజ్ఞాపించు ఆయన కట్టడలన్నీ ఆజ్ఞలన్నీ నీ జీవిత దినములన్నిటిను గైకొనుచు నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు మీరు స్వాధీనపరుచుకొనుటకు ఏరు దాటి వెళ్ళుచున్న దేశమందు స్వాధీనపరచుటకు ఏరు దాటి వెళ్ళుచున్న దేశమందు మీరు జరుపుకొనుటకు మీకు బోధింపవలనని మీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించిన ధర్మమంతయు అనగా కట్టడలు విధులు ఇవే. కాబట్టి ఇశ్రాయేలు నీ పితరుల దేవుడైన యెహోవా నీతో చెప్పిన ప్రకారము పాలు తేనెలు ప్రవహించు దేశంలో మేలు కలిగి బహుగా అభివృద్ధి నొందునట్లు నీవు వాటిని విని అనుసరించి నడుచుకొనవలెను. దేవుడు నాయకుడైనటువంటి ప్రవక్త అయినటువంటి దేవుడు పిలుచుకున్నటువంటి మోషే ద్వారా ఇజ్రాయేలీలకి ఏ ధర్మశాస్త్రాన్ని అయితే ఇచ్చాడో ఆ ధర్మశాస్త్ర విషయంలో నీవు జాగ్రత్త పడితే, ఆ ధర్మశాస్త్రాన్ని నీవు ఖచ్చితంగా పాటిస్తే ఏమవుతుంది అని అంటే, దేవుడు ఇక్కడ చెప్పాడు చూడండి, ఏమిచ్చాడు అంటే 3వ వచనం, కాబట్టి ఇశ్రాయేలు నీ పితరుల దేవుడైన యెహోవా నీతో చెప్పిన ప్రకారము పాలు తేనెలు ప్రవహించు దేశంలో మేలు కలిగి బహుగా అభివృద్ధి నొందునట్లు నీవు వాటిని విని అనుసరించి నడుచుకొనవలెను. ఇశ్రాయేలులతో దేవుడు సెలవిస్తున్నటువంటి విషయం ఏంటంటే, పాలు తేనెలు ప్రవహించేటువంటి ఆ దేశంలో విస్తరించి బహుగా అభివృద్ధి పొంది నువ్వు నడుచుకోవాలంటే ఈ ఆజ్ఞలన్నిటినీ నువ్వు ఖచ్చితంగా వినాలి, వినిన దాని ప్రకారం నడవాలని చెప్పాడు. మరొక విషయం ఏం చెప్పాడు అంటే, మీరు జాగ్రత్తగా చూడండి ఒకసారి 7వ వచనం చదువుతున్నాను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చున్నప్పుడును త్రోవను నడుచున్నప్పుడును పండుకున్నప్పుడును లేచినప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను. సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను. అవి నీ కనుల నడుమ బాసికము వలె ఉండవలెను. నీ ఇంట ద్వార బంధముల మీద నీ గౌనముల మీద వాటిని వ్రాయవలెను. ఇది ఇశ్రాయేలీలతో దేవుడు చెప్తున్నటువంటి విషయం అన్నమాట మోషే ద్వారా. ఏంటంటే, ధర్మశాస్త్రం మీకు ఇవ్వబడింది. ఆ ధర్మశాస్త్ర ప్రకారంగా నేనిచ్చే ఆజ్ఞలు మీరు అనుసరించి వాటిని పాటించి మీరు నడుచుకున్నట్లయితే పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశంలో మీరు ఉండగలుగుతారు, అభివృద్ధి చెందుతారు, బహుగా విస్తరింపబడతారు. దేవుని అనగా జ్ఞానం మీకు అనుగ్రహించబడుతుందని మోషే ద్వారా దేవుడు ఇది కొన్ని సంవత్సరాల క్రితం, కొన్ని వేల సంవత్సరాల క్రితమే మోషే ద్వారా దేవుడు ఇశ్రాయేలీలతో మాట్లాడాడు.
అయితే నేను ఏ విషయం ఏం తెలియచేయాలని ఆశపడుతున్నానంటే, ఇప్పుడు ఇజ్రాయేలీలు అనగా యూదులు ధర్మశాస్త్రాన్ని పాటించే విషయంలో ఎంత జాగ్రత్త కలిగి ఉన్నారనేది ఈ మాటను బట్టి, ఈ సందర్భాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇజ్రాయేలీలలో అంటే యూదుల కుటుంబంలో ప్రతి కుటుంబంలో 13 సంవత్సరాలు దాటినటువంటి కుమారుడికి కానీ 12 సంవత్సరాలు దాటినటువంటి కుమార్తెకి కానీ మిట్జ్వా అనేటువంటి ప్రతిష్ట పండుగ జరుపుకుంటారంట ప్రతి ఇంట్లో. మీకు అర్థమవుతుందా? ప్రతి ఇంట్లో అంటే ఒక కుటుంబంలో 12 సంవత్సరాలు దాటిన తర్వాత 12 సంవత్సరాలు దాటినటువంటి అమ్మాయి కానీ 13 సంవత్సరాలు దాటినటువంటి అబ్బాయి కానీ ఉంటే ఆ కుటుంబంలో బార్ మిట్జ్వా అనేటువంటి పండుగ, ఇది ఆధ్యాత్మిక ఆనందాన్ని కలుగజేసే ప్రతిష్ట పండుగగా వాళ్ళు ఇప్పటికీ ఈనాటికి ఆచరిస్తారు. జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఈ బార్ మిట్జ్వా అనేటువంటి ఈ పండుగ లేక ఇది ఆధ్యాత్మిక పండుగ ప్రతి కుటుంబంలో ఎందుకు జరుపుకుంటారనంటే, 12 సంవత్సరాలు దాటినటువంటి అమ్మాయి 12 సంవత్సరాల వరకు తమ తల్లిదండ్రుల ద్వారా దేవుని గురించినటువంటి విషయాలు, ధర్మశాస్త్ర గ్రంథ పరిశీలన చేసినటువంటి విషయాలు వారి తల్లిదండ్రులు అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ 12 సంవత్సరాలు 13 సంవత్సరాలు వచ్చేలోపు వారికి నేర్పుతారంట. ఈ 12 సంవత్సరాలు దాటిన తర్వాత అమ్మాయికి, 13 సంవత్సరాలు దాటిన తర్వాత అబ్బాయికి ఏం చేస్తారంటే వారిని దేవుని సన్నిధానంలోనికి తీసుకెళ్ళి వారిని ప్రతిష్ఠించి ఇక నుంచి అబ్బాయి అయితే అబ్బాయి, అమ్మాయి అయితే అబ్బాయి, మీకు మీరుగానే వాక్యాన్ని చదువుకోవాలి, మీకు మీరుగానే వాక్యాన్ని వినాలి, మీరు మీకుగానే వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని జీవించాలి. కొంతవరకు మీకు మేము నేర్పించాము. ఇక నుంచి దేవుని ధర్మశాస్త్ర గ్రంథ విషయంలో ప్రతి విషయాన్ని మీరు నేర్చుకుని ధర్మశాస్త్రానికి అనుకూలమైన ప్రవర్తన మీరు కలిగి ఉండాలని చెప్పి ప్రతి యవనస్తుని మందిరంలోనికి తీసుకొచ్చి ప్రతిష్ఠ చేస్తారంట. దీన్నే బార్ మిటిజ్వా అనేటువంటి ప్రతిష్ట పండుగగా ఇజ్రాయేలీలు ఇప్పటికీ ఈనాటికి ఆచరిస్తున్నారు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. అంటే దేవుడిచ్చిన ధర్మశాస్త్ర గ్రంథ విషయంలో ఇజ్రాయేలీలు ఎంత జాగ్రత్తలు తీసుకుంటారో వారి పిల్లలు కూడా అదే జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి విషయాన్ని వారు గుర్తుపెట్టుకుని జ్ఞాపకం చేసుకుని వారి పిల్లల విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకుంటూ 13 సంవత్సరాలు దాటినటువంటి వ్యక్తికి ప్రతిష్ట చేసి ఇక నుంచి దేవుని వాక్యాన్ని నీవే పరిశీలన చేసుకోవాలి, నీకు నువ్వుగానే ప్రార్థన చేసుకోవాలి, నీకు నువ్వుగానే మందిరానికి రావాలి, నీకు నువ్వుగానే దేవుని ఎదుట భయభక్తులు కలిగిన వాడవై ఉండాలి అనే విషయాన్ని తల్లిదండ్రులు ఖచ్చితంగా ఘంటాపదంగా వారికి తెలియచేసి వారిని ప్రతిష్ఠ చేస్తున్నారు. ఈరోజు నేను అంటాను, నీవు దేవుని అందలి భయభక్తులు కలిగిన కుమారుడు కుమార్తెవే, నీకు పిల్లలు ఉన్నారు కదా, వారిని దేవుని విషయాలతో పెంచావా? అంటే దేవుని మాటలు చెప్పి పెంచుకుని వస్తున్నావా? దేవుని ఆ గ్రంథంలో ఉన్నటువంటి వాక్యాన్ని వారికి వినిపిస్తూ వారిని పెంచుతూ తీసుకుని వస్తున్నావా? వారికి యుక్త వయసు వచ్చిన తర్వాత, అంటే యవ్వన వయసులోనికి వచ్చిన తర్వాత నీవు దేవునిలో నిలబడాలి, దేవునిలో నడవాలి, దేవునిలో బలపడాలనే విషయాలు నేర్పిస్తున్నావా? ఒకవేళ ఇలా నేర్పించగలిగే స్థితిలో నువ్వు ఉంటే నీ పిల్లలు గొప్పవారు అవుతారు. ఇలా దేవుని అందలి భయభక్తులతో నువ్వు పెంచేవాడుగా నువ్వు ఉంటే నీ పిల్లలు భయభక్తులతో ఆయన యందు జ్ఞానాన్ని పొందుకుని వారు కూడా దేవుడు హెచ్చించేటువంటి స్థాయికి వెళ్తారనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు దుర్లభమైనటువంటి విషయం ఏంటంటే, చాలా ఆలోచించడానికి అసలు ఏమాత్రం అనుకూలం లేనటువంటి విషయం ఏంటంటే, తల్లిదండ్రులే దూరంగా ఉంటున్నారు దేవుని మందిరానికి. తల్లిదండ్రులే దేవుని అర్థం చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఇంకా పిల్లలకి ఎలా నేర్పుతారనేది మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇజ్రాయేలీల్లో మాత్రం 13 సంవత్సరాలు దాటిన అబ్బాయిని, 12 సంవత్సరాలు దాటిన అమ్మాయిని దేవునికి ప్రతిష్ఠ చేయటానికి చక్కగా వాయిద్యాలు వాయించుకుంటూ దేవుని మందిరంలోకి తీసుకువెళ్తున్నారు. ఇది ఎంత సంతోషకరమైన విషయం, ఎంత చూడండి ఆ హృదయం నిండా ఆ ఆనందం ఉప్పొంగే విషయమో మీరు గమనించి ఆలోచన చేసి మీ పిల్లలను కూడా దేవుని విషయంలో దేవుని ఎదుట యథార్థ పరులుగా, భక్తి పరులుగా, భయభక్తులు కలిగిన వ్యక్తులుగా మీరు పెంచగలిగితే అది దేవుడు వారికి వారి యొక్క ఎదుగుదలకు ఆశీర్వాదకరంగా దేవుడు వారిని వాడుకునే విషయంలో ఒక పాత్రగా, బలమైన పాత్రగా వాడుకుంటారని ఈ సమయం బట్టి మీకు తెలియజేస్తున్నాను. ఆ రీతిగా దేవుడు మీ పిల్లల్ని ముందుకు తీసుకుని వెళ్ళును గాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.